So one more nice colour combination అండి. చూడండి కాంబినేషన్ ఎంత బాగుందో. ఆరెంజ్ కలర్కి బ్రౌన్ కలర్ బార్డర్ అయితే పేరప్ చేశారనమాట. బ్యూటిఫుల్ శారీ కలర్ కాంబినేషన్స్ అసలుకి. సో ఒక్కసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నానండి, చూడండి చాలా బాగున్నాయి శారీస్ అయితే. కాంబినేషన్స్ కూడా మీరే చూస్తున్నారు కదా, ట్రెండింగ్లో ఉన్న కలర్స్ని బేస్ చేసుకుంటూ మనం డై చేయించామన్నమాట శారీస్ అయితే. సో మన ఓన్ కస్టమైజేషన్లో డై చేయించిన కలర్స్ ఇవన్నీ కూడా. So this the complete look of the saree and beautiful colour combination and flower design కూడా చాలా చక్కగా వీవింగ్లో చాలా నీట్గా ఇచ్చారనమాట. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు ఉంటుంది and this the beautiful plain blouse వస్తుంది అనమాట. సో వర్క్ చేయించుకోవాలన్నా కూడా చాలా బాగుంటుందండి. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అండ్ మల్టిపుల్స్ ఉన్నాయి, గ్రాబ్స్. సో చూసారు కదండి బ్యూటిఫుల్ శారీస్ అనమాట. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి సెమీ కంచి పట్టు వస్తుంది. అసలు కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచిగా ఇచ్చారనమాట. సో ఇంగ్లీష్ కలర్కి మెరూన్ కలర్ బార్డర్తో అయితే హైలైట్ చేశారు బార్డర్ అనేది. చూసారు కదా బ్యూటిఫుల్ శారీ. మనకి శారీ మొత్తం కూడా ఇట్లానే పికాక్ డిజైన్తో హైలైట్ చేశారు. ఇదంతా కూడా వీవింగ్తో తీసుకున్నారు. లైట్ గోల్డెన్ కలర్ జరీ వస్తుంది. అసలు చాలా బాగున్నాయండి శారీస్ అయితే. మంచి సెమీ కంచిపట్టు శారీస్. సో that light వెయిట్లో అయితే తీసుకున్నారు. So coming to the borders, మనకి బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ బార్డర్ మీద గోల్డెన్ కలర్ జరీతో వీవింగ్ అయితే తీసుకున్నారు. సో షోల్డర్ సైడ్ బార్డర్ అనేది మనకి స్మాల్ బార్డర్ ఉంటుంది. సో కింద బార్డర్ అనేది బిగ్ బార్డర్ ఉంది. అసలు బార్డర్లో కూడా చూడండి beautiful peacock design, overall జాల్ డిజైన్తో హైలైట్ చేశారు. Followed by the Kanjeevaram border అనమాట. చూసారు కదా చాలా మంచి colour combination with unique design అండి. సో ఇదంతా కూడా మనకి పళ్ళు వస్తుంది. సో మనకి పళ్ళు అనేది ఈ రెడ్ కలర్ అండ్ ఈ ఇంగ్లీష్ కలర్ని మిక్స్ చేసినప్పుడు ఈ బేబీ పింక్ కలర్ వస్తుందండి. సో ఆ కలర్ మీదనే మనకి పళ్ళు అయితే ఇచ్చేసారు. సో సేమ్ కలర్తోనే మనకి బ్లౌజ్ కూడా పేరప్ అయి ఉంటుంది. చూద్దాము. So this the beautiful blouse. So మనకి బ్లౌజ్ కూడా చూడండి ఇదే కలర్తో తీసుకున్నారనమాట. కంప్లీట్ బ్రొకేట్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి టూ సైడ్స్ అయితే బార్డర్ ఉంటుంది కామన్గా. So this the complete look of the saree. So one more nice colour అండి. ఇది వచ్చేసి పికాక్ బ్లూ కలర్కి ఆరెంజ్ కలర్ బార్డర్ అయితే పేరప్ చేశారనమాట. మనకి శారీ అంతా కూడా ఇట్లా చిన్న చిన్న సింపుల్ గోల్డెన్ కలర్ జరీ బుటీస్ లాగా ఇచ్చేసారు. And followed by the small floral ప్యాటర్న్లో మనకి వీవింగ్లోనే వస్తుంది అనమాట. ఫ్లవర్ డిజైన్ అయితే తీసుకున్నారు. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. సో షోల్డర్ సైడ్ బార్డర్ వచ్చేసి సింగిల్ ఫ్లవర్ తీసుకొని మనకి షోల్డర్ సైడ్ బార్డర్ అనేది హైలైట్ చేశారు. కింద బార్డర్ చూడండి మనకి బిగ్ బార్డర్ లాగా డబల్ ఫ్లవర్ని ఇచ్చేసారనమాట. చాలా బాగున్నాయి శారీస్ అయితే. మల్టిపుల్స్ ఉన్నాయండి. ఈచ్ శారీకి వచ్చేసి 3 pieces or 2 pieces ready to dispatch ఉన్నాయన్నమాట. So this the beautiful pallu and blouse కూడా చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. And ఒక్కసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను. Grab soon. Thank you. So beautiful colour combination in Chiniya పట్టు ఫ్యాబ్రిక్ ఉంటుందన్నమాట. మనకి శారీ అయితే లైట్ వెయిట్ ఉంటుందండి అసలుకి. So let's see the complete look of the saree అనమాట. చాలా లైట్ వెయిట్ అండ్ కంప్లీట్ మనకి పట్టు ఫ్యాబ్రిక్ లాగా ఉంటుందన్నమాట. సో ప్రీమియం క్వాలిటీ చినియా పట్టు అని చెప్పొచ్చు అనమాట. సో చూడండి, శారీ అంతా కూడా మనకి గోల్డెన్ కలర్లో ఇట్లాగా హారిజాంటల్ డాట్స్ డాట్స్ కనిపిస్తున్నాయి కదా, అదంతా కూడా వీవింగ్లో వస్తుంది. శారీ అంతా కూడా చూడండి, చక్కగా ఫ్లోరల్ ప్యాటర్న్ తీసుకొని మీనాకారీని కూడా యూజ్ చేస్తూ మనకి ఇచ్చారనమాట. శారీస్ అయితే చాలా బాగున్నాయి, మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయన్నమాట. So grab soon. And border కూడా చూడండి, చక్కగా ఆరెంజ్ కలర్లో సింగిల్ ఫ్లవర్ డిజైన్ అయితే తీసుకుంటూ హైలైట్ చేశారు షోల్డర్ సైడ్ బార్డర్ అనేది. సో కింద బార్డర్ వచ్చేసి డబుల్ ఫ్లవర్ ప్యాటర్న్లో ఇచ్చేసారు విత్ హెవీ గోల్డెన్ కలర్ జరీతో పళ్ళు. సో మనకి పళ్ళు కూడా చక్కగా కంప్లీట్ వీవింగ్లోనే వస్తుంది. అండ్ బ్లౌజ్ చూడండి, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది అనమాట. బ్యూటిఫుల్ బ్లౌజ్, ఆరెంజ్ కలర్లోనే మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసారు. చాలా బాగుందండి శారీ కలర్ కాంబినేషన్ చాలా నీట్గా తీసుకున్నారు. So this the complete look and grab soon. Thank you.
Presenting jute tissue pattu sarees. ఇది శారీ ఆల్ ఓవర్ కూడా మనకి వేవింగ్ చెక్స్ వస్తాయండి. బాటమ్ వచ్చేసరికి we have Kanchi borders and saree colour combination వచ్చేసరికి మనకి light pista green with pink colour combination. And this is the pallu, contrast stripes pallu. And ఇలాంటివి కట్టుకుంటే మనకి చాలా క్లాసీ లుక్ వస్తుందండి. అండ్ ఈ శారీకి యాడెడ్ బ్యూటీ ఏంటంటే మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, dola silk blouse with along with stripes and sequence. చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటాయండి. In beautiful pastel shades available. Presenting new fabric వచ్చేసరికి మనకి HO crepe అండి. చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటాయి. అండ్ శారీ యొక్క టోటల్ డిజైన్ అయితే మనకి చాలా క్లాసీగా ఉందండి. మెయిన్లీ ఫ్యాబ్రిక్ గురించి చెప్తున్నాను చూడండి, ఎంత స్కిన్ ఫ్రెండ్లీ ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి లిటిల్ బిట్ షైన్ ఉంటుంది, అంతే సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా హారిజెంటల్ ఫ్లోరల్ బార్డ్స్ అండి, ఇలా బార్డ్స్ ప్యాటర్న్లో వచ్చింది. అండ్ బాటమ్ వచ్చేసరికి we have double Kanchi gap borders. Upper side వచ్చేసరికి మనకి ఇలా మ్యాంగో, బాటమ్ వచ్చేసరికి మనకి స్ట్రైప్స్ కంచి బోర్డర్ వస్తుందండి. మనకి శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా హారిజెంటల్ బార్డ్స్ డిజైన్లో వస్తుందండి. Borders are highlighted with this design. And pallu వచ్చేసరికి ఈ శారీస్కి మనకి ఇలా చాలా క్లాసీగా ఇచ్చారండి.
Digital design along with stripes అండి. స్ట్రైప్స్ కూడా వచ్చాయి చూడండి. మెయిన్లీ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత ఫైన్ ఫ్యాబ్రిక్. అండ్ ఈ శారీస్కి బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. సేమ్ బర్డ్స్ ప్రింట్లో వస్తుంది along with Kanchi gap borders.
So ఇది వచ్చేసి బ్యూటిఫుల్ బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్కి పికాక్ బ్లూ కలర్తో ఇచ్చారండి. శారీ కలర్ కాంబినేషన్ చూసారు కదా, చాలా బాగున్నాయి. అండ్ మనకి బార్డర్స్లో కూడా యునిక్ కలర్ కాంబినేషన్స్తో అయితే పేరప్ చేశారనమాట. Golden colour and silver colour అండి. టూ కలర్ కాంబినేషన్స్ని యూజ్ చేస్తూ మనకి బార్డర్స్ అయితే పేరప్ చేశారు. సో చూద్దాం ఒకసారి కంప్లీట్ లుక్ ఎట్లా ఉంటుంది అనేసి చూపిస్తాను చూడండి. సో శారీ అయితే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్. అసలు బార్డర్ చూడండి, మనకి ఫ్లవర్ ప్యాటర్న్లో silver colour followed by the golden colour zari, మిడిల్లో వచ్చేసి మీనాకారి బుటీ లాగా పేరప్ చేశారనమాట. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ చినియా పట్టు శారీస్ అండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళు కూడా చూడండి చాలా చక్కగా హెవీ బ్రొకేట్ పళ్ళు అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చూడండి చాలా బాగుంటుందండి బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా. So this the complete look of the saree and grab soon. Thank.
Presenting jute tissue పట్టు సారీస్. ఇది శారీ ఆల్ ఓవర్ కూడా మనకి వేవింగ్ చెక్స్ వస్తాయండి. బాటమ్ వచ్చేసరికి we have Kanchi borders and saree colour combination వచ్చేసరికి మనకి light pista green with pink colour combination. And this is the pallu, contrast stripes pallu. And ఇలాంటివి కట్టుకుంటే మనకి చాలా క్లాసీ లుక్ వస్తుందండి. అండ్ ఈ శారీకి యాడెడ్ బ్యూటీ ఏంటంటే మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, dola silk blouse with along with stripes and sequence. చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటాయండి. In beautiful pastel shades available. Presenting budget range tissue jute పట్టు శారీస్. అండ్ శారీ కలర్ కాంబినేషన్ అయితే మనకి చాలా అంటే చాలా బాగుందండి. బాటమ్ వచ్చేసరికి మనకి ఇలా కంచి బోర్డర్స్ అనేది వస్తాయి. And this is the pallu, contrast stripes weaving pallu and blue colour blouse అండి, dola silk blouse along with six stripes and sequence. And colour వచ్చేసరికి మనకి లైట్ పీచ్ కలర్ అండి with blue colour blouse. Presenting budget range jute tissue పట్టు శారీస్. అండ్ శారీ ఫ్యాబ్రిక్ అయితే మనకి చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుందండి. ఈ this is completely budget collection. Saree all over కూడా మనకి చెక్స్ వస్తాయి. అండ్ బాటమ్ వచ్చేసరికి we have Kanchi borders and this is the stripes weaving pallu with nice tassels. And ఈ శారీకి వన్ మోర్ హైలైట్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ అండి. Just see the colour combination, how beautiful it is. Contrast dola silk blouse అండి along with stripes and sequence. Presenting budget range tissue jute tissue పట్టు శారీస్. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా చాలా క్లాసీగా వేవింగ్ చెక్స్ వస్తాయండి. బాటమ్ వచ్చేసరికి మనకి కంచి బోర్డర్స్, అప్పర్ సైడ్ కూడా సేమ్ బోర్డర్. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ గోల్డెన్ స్ట్రైప్స్ వేవింగ్ పళ్ళు అంటే విత్ నైస్ టాజల్స్. అండ్ ఈ శారీకి యాడెడ్ బ్యూటీ ఏంటంటే మనకి contrast dola silk blouse with stripes and sequence. And ఈ శారీ క్యాట్లాగ్ అన్నీ కూడా మనకి పేస్టల్ షేడ్స్లో వస్తాయండి.